నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. రుణమాఫీ చేసినట్లు అసెంబ్లీలో తప్పుడు మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి మోతుకు సీమలోని ఇష్టం వచ్చిన గ్రామంలో రైతులతో చెప్పిస్తే ముక్కు నేలకు రాస్తానని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సవాల్ చేశారు. ఒకవేళ రైతులతో చెప్పించకుంటే అక్కడే సీఎం ముక్కు నేలకు రాసి తప్పు ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. సోమవారం నుంచి ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహించనున్న ట్రాన్స్జెండర్లు. హైదరాబాద్లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహించనున్న ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన వీరికి పదిహేను రోజులు శిక్షణ పూర్తి. డ్యూటీలో క్రమశిక్షణ, పనితీరుపై వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని తెలిపిన సిపి సివి ఆనంద్. నిన్న నాగారం మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న నాగారం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి హాజరై క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. పుష్ప టూ సినిమాపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు. పోలీసులను కించపరిచే విధంగా ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా స్విమ్మింగ్ పూల్లో మూత్రం వేయడంపై విమర్శ. డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్, ప్రొడ్యూసర్పై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. నిన్న ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి ఆదేశాలతో సీనియర్ ఎంటమాలజీ రజనీ నాచారం ఆరవ డివిజన్లోని ఎర్రకుంట, పటేల్కుంట చెరువులో యొక్క పనులు ప్రారంభం అయ్యాయి. వాటిని చెరువు వద్దకు వెళ్లి పర్యవేక్షించడం జరిగింది. సూపర్వైజర్ నరసింహకు సమస్యలు వివరించడం జరిగింది. ఏసీబీ దాడులు. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్డీఓ ఆఫీసులో ఏసీబీ దాడులు. ఐదు లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఏవో దానయ్య మరియు సీనియర్ అసిస్టెంట్ మాణిక్రావు. ఇవ్వకండి, సమాచారం ఇవ్వండి అంటున్న ఏసీబీ అధికారులు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అగ్నివీర్ వాయు ఉద్యోగాలు. వేతనం ముప్పై వేల నుండి నలభై వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ఇరవై ఏడు. శంషాబాద్ ఎయిర్పోర్టు సమీపంలో నిన్న సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఒక నిర్మాణంలో ఉన్న బ్యాటరీ తయారీ కేంద్రంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేసేందుకు చర్యలు చేపట్టారు. అల్లు అర్జున్ హైకోర్టు రూల్స్ పాటించకుండా ప్రెస్ మీట్ పెట్టాడని అతని బెయిల్ రద్దు చేయమని రేపు కోర్టులో హైదరాబాద్ పోలీసులు పిటిషన్ వేయనున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించిన వీడియో ఎవిడెన్స్ ఇప్పటికే పోలీసులు కలెక్ట్ చేసినట్లు సమాచారం. ముంబై స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ తనుష్ కోటియాన్ కు తొలిసారి భారత సెలెక్టర్ నుంచి పిలుపు వచ్చింది. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో మిగిలిన రెండు టెస్టుల కోసం అతనిని సెలెక్టర్లు ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాదిలోనే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్లో బీహార్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అన్ని పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నత స్థాయి కువైట్ పర్యటన సందర్భంగా రక్షణ సహకారం, సంస్కృతి, క్రీడల సహకారం సహకారంలో ఇండియా కువైట్ అవగాహన ఒప్పందం ఎంఓయూపై సంతకాలు చేశారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.